చాలా ఓర్పుగా ఈ కార్యక్రమాలను తిలకించినటువంటి రైతు సోదరులకు, ముఖ్యంగా సోదరిమణులకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. రాబోయే 3 రోజులు కూడా ఈ కార్యక్రమాలను తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా కానుకమాత పశు ప్రదర్శన కమిటీ రెంటచింతల వారు ఆహ్వానిస్తున్నారు. రెంటచింతల కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజు నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో విజేతల యొక్క వివరములు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు మంగు రమాదేవి గారు, ఇర్లపాడు సర్పంచ్ గారు, ఇర్లపాడు నాదెండ్ల మండలం పల్నాడు జిల్లా వారి జత 4489 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని జీపీ చౌదరి బుల్స్ గోడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత 4274 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత 4230 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ ఘంటసాల కృష్ణా జిల్లా వారి జత 4062 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత 3735 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా, ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు, చక్రాయపేట సింగనమల మండలం అనంతపురం జిల్లా కంబైన్స్ వారి జత 3600 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా, తప్పులపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, ప్రతాప్ చౌదరి గారు, రాజుపాలెం పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా కంబైన్ జత 3342 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని వల్లాల సుబ్రహ్మణ్య యాదవ్ గారు, సుభాషిణి యాదవ్ గారు, వీరాయపాలెం ఎర్రగొండపాలెం మండలం మార్కాపురం జిల్లా వారి జత 3323 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ బహుమతిని GMR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర వారి జత 3300 అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఓకే ఓకే, మొత్తం 9 మంది, మిగిలినటువంటి ఆరుగురికి కూడా కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది. వేదిక పైకి రావాలి.
మొదటి బహుమతి విజేత మంగు రమాదేవి గారు.
కొన్నారంట పెట్టు నువ్వు కూడా ఆ గ్రూప్ లో. అరే ఫోటో తీసి పెట్టొచ్చుగా, ఆయన బండి కొన్నంట పాపం బాబాయ్ ఎవరు
మర్రెడ్డి గారు పుస్తకం అండి.
అంతే ఉండండి. నువ్వు కూడా రా స్వామి, ఆడుంటావు.
మర్రెడ్డి గారు మీ దగ్గర బుక్ ఉంది, ఇవ్వాలండి. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు మంగు రమాదేవి గారు, ఇర్లపాడు సర్పంచ్ గారు, ఇర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా.
బాబాయ్ కొద్ది పక్కరాలు నువ్వు.
అది వచ్చే సంవత్సరం కన్నా చూడు పెట్టు.
మీరేనా? తీసుకోండి ఫస్ట్.
ఈ మొదటి బహుమతి 80,000 రూపాయల మొత్తాన్ని Bharati Seeds Yaganti Agrotech Private Limited managing director Yaganti Chandrasekhar గారు బహుకరిస్తున్నారు. యాగంటి చంద్రశేఖర్ గారు, యాగంటి చంద్రశేఖర్ గారు మొదటి బహుమతి. రెండవ బహుమతిని 60,000 రూపాయల మొత్తాన్ని కట్టమూరి సతీష్ గారు, తండ్రి ప్రభాకరరావు గారు, మాచర్ల వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు జీపీ చౌదరి బుల్స్ గోడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు.
జీపీ చౌదరి బుల్స్ గోడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం. కట్టమూరు సతీష్ గారు తండ్రి ప్రభాకరరావు గారు మాచర్ల వారు బహుకరిస్తున్నారు ఈ బహుమతి, రెండవ బహుమతి. మూడవ బహుమతి 45,000 రూపాయల మొత్తాన్ని బాహుబలి వైన్స్ వెన్నా శ్రీనివాసరెడ్డి గారు పాల్వాయి జంక్షన్ వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ శేషాద్రి చౌదరి గారు మధ్యరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారు.
పోతలు పోతలు.
మూడు అండి. వెన్నా శ్రీనివాసరెడ్డి గారు పాల్వాయి జంక్షన్. ఓకే. నాలుగో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని Veda seeds private limited Guntur వారు 15,000 రూపాయలు, Arunaratna seeds, Sivateja seeds centre, Rythu Mitra seeds, Varun seeds Piduguralla 15,000 రూపాయలు. ప్రొపరేటర్ రవీంద్ర నాయక్ గారు. ఓకే, పిలుస్తున్నానండి. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, ఈ ఘంటసాల కృష్ణా జిల్లా. ఓకే. ఐదో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని పుల్లారెడ్డి సీడ్స్ పిడుగురాళ్ళ ప్రొపరేటర్ మన్యం పుల్లారెడ్డి గారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
ఐదో బహుమతి అండి. ఐదో బహుమతి.
మనాటిని పెట్టి యూట్యూబ్లో పెట్టి అమ్మేసేద్దాం.
వస్తున్నావయ్యా?
నాకు జనం లేరు, ఎకరం ఎకరం మూల వీడికి డబ్బు ఉండవు.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
మేము వచ్చే 10,000 దండగ
అదే వస్తున్నట్టున్నాడు కదా, లేరా? ఈ ఐదో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని పుల్లారెడ్డి సీడ్స్ పిడుగురాళ్ల ప్రొపరేటర్ మన్యం పుల్లారెడ్డి గారు బహుకరిస్తున్నారు.
ఆరో బహుమతి 18,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు తుమ్మా ఫాతిమా అమ్మరెడ్డి గారు వారి జ్ఞాపకార్థం వారి కుమారుడు జోజిరెడ్డి గారు బాబు గారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా. ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారు చక్రాయపేట సింగనమల మండలం అనంతపురం జిల్లా. రామినేని రత్తయ్య చౌదరి గారు. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం.
బాధ ఫిరోజ్ ఫోటో నవ్వు ఫిరోజ్. రైట్.
ఓకే. ఏడవ బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని నిరుపమా సీడ్స్ హైదరాబాద్ డిస్ట్రిబ్యూటర్స్ రైతు మిత్ర సీడ్స్ దుక్కింపూడి ఇన్నారెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎలం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు ప్రదీప్ చౌదరి గారు రాజుపాలెం పెదనందిపాడు మండలం దొప్పలపూడి. ఏడో బహుమతి నిరుపమా సీడ్స్ హైదరాబాద్ డిస్ట్రిబ్యూటర్స్ రైతు మిత్ర సీడ్స్ దుక్కింపూడి ఇన్నారెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతి ORPI seeds international private limited Bengaluru NSM Ram Yadav గారు డిస్ట్రిబ్యూటర్స్ ప్రియాంక సీడ్స్ ఆదూరు ఇన్నారెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ ఎనిమిదో బహుమతి 13,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేసుకున్న వారు వల్లాల సుబ్రహ్మణ్య యాదవ్ గారు ప్రీతం సుప్రియ యాదవ్ గారు వీరాయపాలెం ఎర్రగొండపాలెం మండలం ప్రకాష్ మార్కాపురం జిల్లా. తొమ్మిదవ బహుమతి 9,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు మోదుగు పిచ్చిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మోదుగు శ్రీనివాసరెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర మండలం గుంటూరు జిల్లా. మోదుగు పిచ్చిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మోదుగు శ్రీనివాసరెడ్డి గారు బహుకరించారు. ఓకేనండి.
శ్యామల పెద్దమస్తాన్ రెడ్డి గారు గంగవరం. ఎండ్లూరి ధర్మతేజ చౌదరి గారు పిన్నిబోయిన సూర్య అశ్విక్ యాదవ్ గారు ప్రణయ్ కుమార్ యాదవ్ గారు ఈశ్వర్ ప్రణయ్ యాదవ్ గారు. పులి వెంకటరెడ్డి గారు మండాది. పులి వెంకటరెడ్డి గారు మండాది రావాలి త్వరగా. సంకుల వేణుబాబు గారు కరాలపాడు. సంకుల వేణుబాబు గారు కరాలపాడు రావాలి, కరాలపాడు. దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు ప్రతాప్ చౌదరి గారు రాజుపాలెం. రాయ్య. దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు ప్రతాప్ కుమార్ చౌదరి గారు ప్రతాప్ చౌదరి గారు కన్సలేషన్ తిరుపతి రెడ్డి గారు. షేక్ బడే గారు పురుషోత్తపట్నం. షేక్ బడే,
బ్యాగ్ గాడ పెట్టి అన్నం తిని వెళ్దాం. మళ్ళీ రాకుండా
షేక్ బడే గారు పురుషోత్తపట్నం.
టైం ఉంది మనకి, 8 అయింది, 8 అయింది. ఆడ పెట్టి సేపు అంతా ఇక్కడ పెట్ట.
దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు ఉన్నారండి. ఓకే.